ఈరోజు మనం మాట్లాడుకునే సిరీస్ ఏంటంటే, ఏ ఏ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతుంటాయి, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఇది మనకి సిరీస్. ఇందులో మనం ఇప్పుడు మాట్లాడుకునేది mrigasira nakshatra మూడవ పాదంలో జన్మించిన వాళ్ళు, వీళ్ళని ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా మనం చూసుకున్నాం అనుకోండి, మూడవ పాదంలో జన్మించిన వాళ్ళకి శని ఏంటంటే పీడాకారం అండి జాతకాన్ని. శని చాలా రకాలుగా పీడిస్తాడని కూడా చెప్పొచ్చు. ఈ మూడో పాదంలో జన్మించిన ఈ ఎలాంటి పీడ ఉంటుంది అండి చెక్ చేసుకున్నాం అనుకోండి, ఈ ఫైనాన్షియల్కి సంబంధించిన పీడ ఎక్కువ ఉంటుందండి. ఆర్థిక సంబంధమైన మానసిక ఇబ్బంది ఎక్కువగా ఎదుర్కొంటారు. ఎప్పుడైతే ఈ ఆర్థిక సంబంధమైన మానసిక ఇబ్బంది ఎదుర్కొంటున్నారు ఈ పర్సన్స్ అనుకుంటే కనుక మూడో పాదంలో జన్మించిన వాళ్ళు మీరు చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఈ శనిగ్రహం వీళ్ళని పీడిస్తూ ఉంటుంది. ఇది ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు mrigasira మూడులో పుట్టినాడు కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ శనిగ్రహానికి ఎప్పుడైతే పరిహారం చేసుకుంటారో అప్పటి నుంచి ఏంటంటే మీకు కొంచెం రిలీఫ్ దొరికే అవకాశం ఉంటుంది. ఇది మూడో పాదంలో జన్మించిన వాళ్ళు శని కంటే చిన్న పరిహారం ఉంటుంది. ఏం లేదు, ఒక నువ్వుల పిండి మినపిండిని ఒక అన్నం ముద్దలో కలిపి దాన్ని ఏదైనా రావి ఆకులో పెట్టడం, దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చదవడం. ప్రదక్షిణలు తిరిగి ఈ తిరిగే సమయంలో మీకు ఈ శనిగ్రహ నక్షత్ర పీడాహార స్తోత్రాలు అని చెప్పి ఉంటాయి కొన్ని, వాటిని మీరు గూగుల్ సెర్చ్ చేసినా కూడా దొరుకుతాయి. కాబట్టి ఆ పీడాహార స్తోత్రం చదువుతా దీన్ని ప్రదక్షిణ చేసి సాయంత్రం పూట అంటే సూర్యాస్తమైన తర్వాత దీన్ని ఏంటంటే ఇంటికి పడమర దిక్కులో పెట్టాలి. అంటే కార్యక్రమం మొత్తం సూర్యాస్తమైన తర్వాత చేయాలి. ఈ విధంగా చేస్తున్నారు అనుకోండి, మీకు ఈ శనిపీడ అనేది తగ్గటం వల్ల మీరు కొంచెం ఆర్థికంగా కానీ లేకపోతే మీరు ఏదన్నా ఫైనాన్షియల్కి సంబంధించిన ఇబ్బందులు ఇవన్నీ తొలగే అవకాశం ఉంటుంది. అదొకటే కాదు, ఈ జాతకులకి ఇంకొకటి ఇబ్బంది పెట్టేది ఏదన్నా ఉందంటే కనుక శుక్రగ్రహం బాగా ఇబ్బంది పెడుతుంది. ఈ శుక్రుడు ఎప్పుడైతే ఇబ్బంది పెడతాం వల్ల వీళ్ళు సంతానం వల్ల మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. రెండోది, వీళ్ళ సంతానానికి సంబంధించి కూడా వాళ్ళు కొన్ని మానసిక సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇదేంటి, మీ జాతకంలో శుక్రుడు దశాంతర రాశులు నడుస్తున్నప్పుడు ఈ ఈ ప్రభావం మీకు అనుభవంలోకి వస్తుంది. వాస్తవం చెప్పాలి, ఏదైనా సరే ఒక అశుభగ్రహాల పరి ఏంటంటే వాళ్ళ దశాంతరాలప్పుడు మన జీవితంలోకి ఆ సమస్యలు వస్తాయి, అనుభవించగలుగుతాం మనం. అప్పుడు మీకు ఈ సమస్య అనిపించింది, ఈ పరిహారం చేసుకోండి. ఇప్పుడు శుక్రుడు మనకి సంతానం సంబంధించిన ఇబ్బంది ఇస్తున్నాడు, సమస్యలు ఇస్తున్నాడు. ఇంకా యువకులు అంటే ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, లిటిగేషన్స్ వస్తూ ఉంటాయి. అంటే హైయర్ ఎడ్యుకేషన్లో కూడా కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది మానసికంగా.
చదవలేకపోతారు. మానసికంగా వాళ్ళు ఏంటంటే ఈ ఎడ్యుకేషన్లో ఫోకస్ చేయలేరు. దానికి కారణం ఏంటంటే శుక్రుడు వీళ్ళ జాతకానికి ఇబ్బంది కారకుడు. శుక్రుడు ఇబ్బంది కారకుడు అవుతున్నాడు. వీళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఉండటం, చదువు మీద ఫోకస్ చేయలేకపోవటం, చాలా ఇబ్బందులు పడటం, ఈ సమస్యలు ఉంటాయి వీళ్ళకి. ఇప్పుడు మనం ఏం చెప్తామంటే వీళ్ళకి శుక్రుడు మీరు పరిహారం చేసుకోండి, ఈశాన్య దిక్కులో కూర్చొని చదువుకోండి, లేకపోతే ఈశాన్య డైరెక్షన్లో తిరిగి చదువుకోండి, మీకు ఎడ్యుకేషన్ వస్తుందని చెప్తాం. శుక్రుడు పరిహారం ఏంటంటే ఏం లేదు, చిన్న పరిహారమే. ఏదైనా ఆకులో ఏంటంటే అన్నం ముద్దలో కొంచెం నెయ్యి కలిపి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు తిరగటం, ఆట సమయంలో శుక్రుడు పీడాహార స్తోత్రం చదవటం, దాన్ని ఇంటికి ఆగ్నేయ దిక్కు బయట పెట్టడం. ఇలాంటి చిన్న పరిహారం చేస్తున్నారు అనుకోండి, ఆ శుక్రుడు దశాంతరాలు నడుస్తున్నప్పుడు మీ ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండవు, అంటే ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇలాంటివి తగ్గే అవకాశం ఉంటుంది. అది ఒకటే కాదు, ఈ mrigasira మూడులో పర్సన్ జన్మించాడు, వీళ్ళకి ఇంకా ఎవరు ఇబ్బంది పెడతారు? ఈ బలంగా ఇబ్బంది పెట్టే గ్రహం ఇంకోటి ఉంది వీళ్ళకి, అది రవిగ్రహం. ఈ రవిగ్రహం వల్ల ఏంటంటే వాళ్ళు ఏదన్నా పని చేస్తున్నా కూడా ఆ పని ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఏదన్నా సక్సెస్ఫుల్ పనికి వెళ్దాం అనుకుంటారు, అర్థమైందా? ఆ పనులు ఏంటంటే ఏదో ఒక ఆటంకం రావటం, ఇబ్బందులు రావటం, దానివల్ల వీళ్ళు ఏంటంటే కొంచెం సఫర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకు ఈ జాతకులకి ఏంటంటే డిఫాల్ట్గా చూసుకున్నా కూడా రవి కూడా ఒక రకమైన పీడాకారకం ఈ mrigasira మూడో పాదంలో జన్మించడం వల్ల. కాబట్టి వీటికి కూడా మీరు పరిహారాలు చేసుకున్నారు అనుకోండి, పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఒకటే కాదు, ఈ mrigasira మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి ఇంకొక గ్రహం కూడా వాస్తవం చెప్పాలంటే ఇబ్బంది పెడుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, శని ఇబ్బంది పెడుతుంటాడు, రవి ఇబ్బంది పెడుతుంటాడు, అలాగే శుక్రుడు ఇబ్బంది పెడుతుంటాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సమస్య వస్తుందంటే ఆ గ్రహం యొక్క దశ నడుస్తుంది ఆ టైంలో, లేదా ప్రత్యంతర దశ కానీ అంతర్దశలు కానీ నడుస్తుంది. మీరు ఆ విధమైన పరిహారాలు చేసుకున్నారు. రవి కంటే ఏం లేదు, రవి ఇబ్బంది పెడుతున్నాడు మీకు, అర్థమైందా? మీరు ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నంకి అడ్డంకులు ఎక్కువ వస్తూ ఉన్నాయి, దానివల్ల మానసిక ఇబ్బందులు పెడతారు, ఏ పని అవ్వట్లేదు తొందరగా. ఇమీడియట్లీ ఏంటంటే ఇక్కడ రవి ఇబ్బంది పెట్టాడు అని. అదొకటే కాదు, వీళ్ళకి ఏంటంటే కొంచెం బ్రీతింగ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి వీళ్ళకి వాస్తవంగా చెప్పాలంటే. ఇది mrigasira వాళ్ళకి, ఇది మూడో పాదంలో జన్మించిన వాళ్ళు. వీళ్ళకి కూడా ఏంటంటే ఇక్కడ కొంచెం మ్యారిటల్ ఇష్యూస్ కూడా ఒక్కసారి వస్తుంటాయి వీళ్ళకి. ఎందుకంటే మ్యారేజ్కి సంబంధించిన చిన్న చిన్న కేసులు, గొడవలు, లిటిగేషన్స్ వస్తుంటాయి. అప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే గురుడు ఇబ్బంది పెడుతున్నాడు. గురుడు ఇబ్బంది పెట్టినప్పుడు వీళ్ళు ఎక్కువగా థింక్ చేయక్కర్లేదు. గురుడు ఎప్పుడైతే ఇబ్బంది పెడుతుంటాడు, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి గురుడు వల్ల వీళ్ళకంటే, ఈ మ్యారేజ్కి సంబంధించిన ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వాళ్ళు పనిచేసే చోట ఎక్కడైతే ఉంటుందో వర్క్ ఎన్విరాన్మెంట్, అక్కడ చిన్న చిన్న గొడవలు అవటం, అక్కడ మానసిక సమస్యలు ఎదుర్కొంటాం, ఇవన్నీ mrigasira మూడో పాదం వాళ్ళు ఎదుర్కొంటారు. వీళ్ళకి ఏం చేస్తుంటారంటే ఎక్కువగా ఈ మూడో పాదం వాళ్ళకి ఈ గురుడు పరిహారం చేసుకోవాలి, సరిపోతుంది. ఓకేనా? మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అలాగే పది మందికి షేర్ చేస్తాం వల్ల మీకు కూడా వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, సొంతంగా పరిహారం చేసుకుంటారు. Thank you very much.